టీడీపీ Janasena ఒక మంచి ప్లానే వేసింది. నిన్న మొన్నటి వరకు రోడ్డెక్కి కొట్టుకున్న కార్యకర్తల్ని కలిపేస్తోంది. ఇద్దరిని కలిసి కూర్చొని సమావేశాలు పెట్టమంటోంది. రేపు నుంచి నియోజకవర్గాల్లో కార్యకర్తలు రెండు పార్టీలు రెండు జెండాలు కలిసి నడవాలన్నా కలిసి తిరగాలన్నా స్థానికంగా ఉన్న నాయకులే కీలకం అనేది ఆ, తెలిసొచ్చింది కాస్తంత ఆలస్యంగా. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే విషయం, జనాలు ఎర్రి పుష్పాలు అవుతున్నారా అనేది. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు కందుల దుర్గేష్కి రాజమండ్రి సీట్ ఇవ్వాలి అంటూ అక్కడ జన సైనికులు, Janasena కార్యకర్తలు, కందుల దుర్గేష్ అభిమానులు రోడ్డెక్కారు, నానా బేభత్సం సృష్టించారు. కొంతమంది అయితే అక్కడ నినాదాలు చేశారు రోడ్డు మీద కూర్చొని, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కందుల దుర్గేష్ని ఖచ్చితంగా ఆ సీటు మాకే ఇవ్వాలి అంటూ కూటమిలో భాగంగా చాలా హడావుడి చేశారు. కాకపోతే ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళందరూ సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది కందుల దుర్గేష్ తోటే, అంటే అక్కడ నాయకుడితోటే. ఎందుకంటే జెండా వేదిక మీద Pawan కళ్యాణ్, Chandrababu ఇద్దరూ చెప్పినా సరే దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. అందుకని అక్కడున్న నాయకుడితోనే చెప్పించడం. అలాగే కాకినాడలో కూడా పిల్లి అనంతలక్ష్మి వర్గీయులు లేదంటే టీడీపీ నాయకులందరూ కూడా Janasena కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కొంతమంది అయితే ఒక ఒక అత్యుత్సాహ కార్యకర్త అయితే ఏకంగా పెట్రోల్ పోసి నిప్పంటించుకోవడానికి కూడా సిద్ధమయ్యాడు. ఆత్మహత్యాయత్నం చేస్తాం, మాకు గనక సీటు ఇవ్వకపోతే ఇది టీడీపీ సీటు అంటూ చాలా హడావుడి చేశారు. గెలుస్తారా ఓడతారా అనేది సెకండరీ. కాకపోతే అక్కడ ఆ భావోద్వేగం రెచ్చగొట్టారా లేదంటే ఆ భావోద్వేగం ఆటోమేటిక్గా వచ్చిందా? ఇప్పుడు వాళ్ళందరూ కూడా సైలెంట్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళందరూ ఏ జెండా అయితే మేము మోయము, ఎవరికైతే మేము సపోర్ట్ చేయము అన్నారో వాళ్ళే ఇప్పుడు ఆ జెండా మోయాల్సి వస్తుంది, వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఎవరు ఎరుపుష్పాలు అయ్యారు, ఎవరు ఎవరిని ఎరుపుష్పాలుగా చేశారు? ఇప్పుడు ఇదే అటు గోదావరి జిల్లాలో కానీ రేపొద్దున మిగిలిన పంతొమ్మిది సీట్లు కూడా ఇవాళ రేపు అనౌన్స్ చేయబోతున్నారు. అక్కడ కూడా ఇటువంటి హడావుడి జరిగితే రేపొద్దున మళ్ళీ మీరు అందరూ కలిసే వెళ్ళాలి, ఆ అధిష్టానం ఇలాంటి ఆదేశాలే ఇస్తుంది అని ముందస్తుగా చెప్పడం. ఉదాహరణకి ఈ రెండు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. రేపొద్దున వాళ్ళు కూడా ఆత్మీయ సమావేశాలు, ఆత్మీయ కలయిక పెట్టాలి కాబట్టి ఇంకెవరో రోడ్డు ఎక్కరు, నినాదం చేయరు, మాకు సీట్ రాలేదే అని చెప్పి వాళ్ళు ఎవరో నిరసనలు చేయరు. చేస్తే వాళ్ళ కర్మ, వాళ్ళే ఎరుపుష్పాలు అవుతారు. మళ్ళీ రేపొద్దున అందరూ కలిసి ఆ భుజాలు, ఆ జెండాలు భుజాలు పెట్టుకుని ఎన్నికలకి వెళ్ళి ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలిపించడం అయితే ఖాయం. గెలిపించుకునే ప్రయత్నం అయితే చేయాలి, గెలవడం ఖాయమా లేదని సెకండరీ, ప్రయత్నం చేయాలి. అనవసరంగా ఈ మధ్యన ఈ హడావుడి రాద్ధాంతం టైం వేస్ట్ అనమాట.